బుధవారం ఏలూరు విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్త బస్టాండ్ వద్ద తమ్మిలేరు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ ఎస్సీ దేవప్రకాష్ ముఖ్యమంత్రికి సమాచారం తెలుపుతూ జిల్లాలో తమ్మిలేరు, ఎర్రకాలవ, కొవ్వాడ అనే మూడు మైనర్ ఇరిగేషన్లు ఉన్నాయని, వీటిలో తమ్మిలేరు పదకొండు వందల తొంభై తొమ్మిది స్క్వేర్ కిలోమీటర్ల క్యాచ్మెంట్ ఏరియా ఉండగా ఖమ్మం జిల్లా బేతుపల్లి, తొంబూరు దగ్గర నీరు నిండగా అక్కడి నుంచి తమ్మిలేరు ముప్పై ఐదు కిలోమీటర్ల పొడవునా ప్రవహిస్తూ తమ్మిలేరు రిజర్వాయర్కు చేరుకుంటుందని వివరించారు. అక్కడి నుంచి యాభై ఐదు కిలోమీటర్ల ప్రవాహంగా ఏలూరు చేరి ఏలూరు నుంచి ఈస్ట్ వెస్ట్ తమ్మిలేరు రెండుగా విడిపోయి కొల్లేరు మీదుగా ఉప్పుటేరులో కలుస్తుందని ముఖ్యమంత్రికి వివరించారు. ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు దెందులూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, చింతమనేని ప్రభాకర్, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ తదితరులు ఉన్నారు.
సార్ గన్మెన్ గారు భయ్యా చంటన్నా చంటన్నా
క్యాచ్మెంట్ ఏరియా అంతా దాదాపు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్. ఇదంతా వచ్చి మనకి ఇక్కడ నుంచి మనకి చింతలపూడి, లింగపాలెం, పెదవేగి ఈ మండలాల నుంచి ఇదంతా వస్తుంది సార్. మనకి ఇప్పుడు ఉన్నది వెస్ట్ తమ్మిలేరులో ఉంది సార్. ఇక్కడ బ్రిడ్జ్ ఇక్కడ ఉంది సార్, మన వెస్ట్ తమ్మిలేరులో ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి బైఫర్కేషన్ పాయింట్ దగ్గర మూడు లెవెల్స్ ఉంటాయి సార్. దాదాపు ఇరవై తొమ్మిది వేల క్యూసెక్ మన కొల్లేరు రివర్లో పడుతుంది, కొల్లేరు లేక్లో పడుతుంది సార్.
శ్రీను ఇది కెమెరా తీసుకుని మళ్ళీ కింద తీస్తా, ఓకేనా?
కొల్లేరు లేక్ నుంచి కొల్లేరు నుంచి మళ్ళీ ఉప్పుటేరులోకి వెళ్ళి ఉప్పుటేరు నుంచి
ఓకే, మాట్లాడద్దు. మళ్ళీ అడ్డు కూడా వచ్చింది.
తమ్మిలేరు తమ్మిలేరు మన క్యాచ్మెంట్ ఏరియా అంతా లెవెన్ హండ్రెడ్ సిక్స్ ఏలూరుకి వస్తుంది. ఏలూరుకి వచ్చినప్పుడు రెండవ లెవెల్కి వచ్చినప్పుడు
అన్న అన్న
కట్టడం కోసం అని చెప్పి బయటికి కట్టేశారు. అంటే ఆ వర్క్ చేసింది ప్రజల కోసం చేయలేదు సార్, టౌన్ కోసం చేయలేదు సార్. ఇ- ఇరవై మీటర్లు లోపల కట్టారు సార్.
చల్.
ఖాళీ చేయండి, ఖాళీ చేయండి, ప్లీజ్, ఖాళీ చేయండి, ఖాళీ చేయండి, పడిపోతారు, ఖాళీ చేయండి ప్లీజ్, ఖాళీ చేయాలి మాకు, ప్లీజ్ ఖాళీ చేయండి, వెనక్కి వెళ్ళండి, పడిపోతారు మీరు ప్లీజ్.
బాబు జాగ్రత్త మా, టేక్ కేర్ బ్రదర్.
అన్న కొంచెం వెనక్కి వెనక్కి.